ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాగ్దానము అని చెప్పి వాగ్దానము అని చెప్పి ఇలాంటివి వాక్యాలు పెడుతున్నాడేంటి అని మీలో చాలామంది అనుకొని ఉండవచ్చు. అయితే ఎందుకంటే మనకి ఏమి కావాలన్నా కూడా ముందు మనకి విశ్వాసము అనేది ముఖ్యము. అలాగనే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఒక మాట చెప్పాడు. ఆ మాట బైబిల్ గ్రంథంలో చూద్దాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు ఇక్కడ మాట్లాడుతున్నది లోకాశలు కావాలని, లేకపోతే అవి కావాలి ఈ కావాలని మనం దేవుణ్ణి అడుగుతూనే ఉంటాం. అయితే అవన్నీ కూడా అన్ని జనులకు కూడా అవసరమే, మనకి అవసరమే. మనకి ఏది అవసరమో దేవుడు దయచేస్తాడు. అయితే మనం ముందుగా ఏం ఎతకాలని ప్రభు చెప్తున్నాడు, ఏం అడగాలంటే ఏమి అడగాలని ప్రభు చెప్తున్నాడు అంటే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి. అంటే నీతిగా యథార్థంగా బతకాలి. దేవుని రాజ్యము పరిశుద్ధమైనది కాబట్టి ఆ మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. అందుకనే మనం చదువుకున్న రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి, మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో నున్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా. మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకుందురని నిరీక్షించుచున్నాము. ఇక్కడ పౌలు ఈ కొరింథీయులతో కూడా ఈ విధముగానే లేఖ రాసి మాట్లాడుతున్నాడు. అంటే కొరింథీ సంఘంలో కూడా చాలా మంది పాపాలు చేసేవారు ఉన్నారు.
అందుకని వాళ్ళందరికీ కూడా ఆయన ఇస్తున్న మాటలు, అలాగని ఈ రోజుల్లో ఉన్న మనకి కూడా ఇస్తున్న ఈ మాటలు, మనము విశ్వాసము గలవారము లేదో మనం మనమే పరీక్షించుకోవాలి, శోధించుకోవాలి. అంటే మన ఎదుట పాపం ఉన్నప్పుడు ఆ పాపాన్ని మనం చేయకుండా ఉంటే అదే మనము మనలో యేసుక్రీస్తు దేవు ప్రభు ఉన్నట్టు. మనం కానీ ఏ చిన్న తప్పైనా కానీ చేసినామంటే ప్రభు మనలో ఉన్నట్టు కాదు. అందుకనే మనం మనం పరీక్షించుకోవాలి, మనలో ప్రభు ఉన్నాడో లేడో అని మనల్ని మనమే శోధించుకొని చూచుకోవాలని ఈ అపోస్తుడైన పౌలు మనందరికీ తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, ఇదిగో మా విశ్వాసమును నాయన మేము పరీక్షించుకోవాలని, శోధించుకొని నాయన మాలో యేసుక్రీస్తు ఉన్నాడో లేడో తెలుసుకోవాలని నువ్వు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానము విశ్వాసమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.